TRUE CHRIST SOLDIERS ఛానల్కి విచ్చేసిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన క్రీస్తు నామమున నా వందనాలు. ఎట్టకేలకు ఎన్నో రోజులుగా ఎన్నో వారాలుగా నలుగుతున్న కేసు praveen pagadala గారి కేసు ఒక సెన్సేషన్ న్యూస్ అయినా చెప్పాలి. ఇండియాలో, ఇండియా వైడ్గా, అలాగే నేషనల్ వైడ్గా, ఇంటర్నేషనల్ వైడ్గా చాలా పెద్ద కేసు నడుస్తుంది మా praveen pagadala case. కొంతమంది వ్యక్తులు చెప్పినట్టుగా పోలీసులు వారు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. దేనికి స్టార్ట్ చేశారంటే అనుమానాలు ఉన్నాయి, praveen pagadala గారు చనిపోవడం వెనుక అనుమానాలు ఉన్నాయి, ఎవరైనా హత్య చేశారా, లేకపోతే కొన్ని ముఠా వాళ్ళు ఎవరైనా వచ్చి ఆయన హత్య చేశారా అని ఒక వర్గం అయితే, లేదు the accident జరిగింది, బండి హై స్పీడ్లో నడపడం వల్ల హెడ్లైట్ లేకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగింది అని ఇలా రెండు వర్గాల వారు చేసిన దాంట్లో పోలీసులు చివరికి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆయన డెత్ అనేది the death of reason ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి సెల్ఫ్ యాక్సిడెంట్ అయిన వల్ల ఆయన మరణించారని పోలీసు వాళ్ళు నిర్ధారించారు. సో ఇప్పటి వరకు తెలిపిన సందర్భాలు, ఇప్పటి వరకు వచ్చిన వాస్తవాలు, అవాస్తవాలు, లేకపోతే కొంతమంది చెప్పిన వాదనలు, సో ఇవన్నిటికీ తెరదించుతూ పోలీసు వాళ్ళు ఇచ్చిన వివరణ praveen pagadala గారు చనిపోవడానికి గల కారణం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి సెల్ఫ్ యాక్సిడెంట్లో ఒక ఆబ్జెక్ట్ని హిట్ చేయడం వల్ల చనిపోయారు. అలాగే ముందు ఆయన బైక్ నడుపుకుంటూ వస్తున్నారు కదా హైదరాబాద్ నుంచి కొవ్వూరు వరకు, రాజమండ్రి వరకు. సో ఈ మధ్యలో సుమారు 3 చోట్ల ఆయన పడిపోయారు కాబట్టి బాడీలో ఇంజురీస్ ఉన్నాయి, చాలా ప్రాంతాల్లో పడిపోయారు కాబట్టి ఇంజురీస్ జరిగాయి. అలాగే బైక్ యాక్సిడెంట్ జరిగిన స్పాట్ దగ్గర, పెట్రోల్ బంక్ దగ్గర కూడా ఆ స్పాట్లో బండి అలా అక్కడ ఉన్న పెబుల్ స్టోన్స్ వల్ల బండి అలా దేక్కుంటూ వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ ఇంజురీస్ కూడా అయినాయి చేతికని చెప్పి చివరి కన్క్లూజన్ స్టేట్మెంట్గా సో praveen pagadala కేసుని క్లోజ్ చేశారు. కానీ ఈ కేసు క్లోజ్ చేసిన తర్వాత ఇప్పటికీ దాన్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది యాక్సెప్ట్ చేస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు దీన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు అంటే రియల్గా ఆలోచిస్తే పోలీసు వాళ్ళకి ఇంత త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసింది ఖచ్చితంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నిజాలు అనేవి కొన్ని బిట్టర్గా ఉంటాయి. ట్రూత్ is bitter అంటారు, ఒక సామెత ఉంటుంది, ట్రూత్ is bitter, నిజం చేదు లాంటిది అంటారు. నిజమే, నిజం ఎవరికైనా సరే దాన్ని కొంచెం స్వీకరించాలంటే దానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఒక పాస్టర్ గారు, ఒక పాస్టర్ అంత సేవ చేసే వ్యక్తి నిజంగా మద్యం తాగగలడా అనే క్వశ్చన్ మార్క్ మనం వేసుకుంటే maybe or may not be. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ వేరు, వాళ్ళ సేవా పరిచర్య వేరు. అంటే సేవ పరిచర్య చేస్తూ మందు తాగొచ్చు అంటే బైబిల్ దీన్ని యాక్సెప్టే చేయదు. ఎందుకంటే మద్యపానము అనేది ఖచ్చితంగా దేవుడు ఒక మాట చెప్తాడు, మద్యపానం ఎందు ఆసక్తి కలిగి ఉండకూడదు అని దేవుడు చెప్తాడు. మద్యపానము అల్లరి పాలు చేయను, మద్యం వెక్కిరింతల పాలు చేయను దేవుడు రాయించాడు.
కానీ ఇవాళ ఈ స్టేట్మెంట్ పట్టుకుని కొంతమంది ఏమంటున్నారంటే ఆయన మందు తాగారండి, క్రైస్తవులు అంతేలాగే ఉంటారు అంటున్నారు కొంతమంది. లేదు లేదు ఆయన మందు తాగలేదు, పోలీసులు వాళ్ళు తొందరగా కేసు మూసేయాలని అలా చేస్తున్నారు అనే వాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవాలు ఆలోచిద్దాం. ఇంతకీ మనకి మెయిన్ కావాల్సింది, ఒకవేళ అతను వేరే వ్యక్తి అయితే అతని బాడీ అయిందే కదా. ఇంతకీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో, టాక్సికాలజీ రిపోర్ట్లో ఏమొచ్చింది అంటే ఆయన బాడీలో ఆయన లివర్ అలాగే కిడ్నీ, స్మాల్ ఇంటెస్టైన్లో ఇథైల్ ఆల్కహాల్ ఉంది అని గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ నిర్ధారించారు. అంటే ఆల్కహాల్ కన్జ్యూమ్ చేశారు కాబట్టి ఆల్కహాల్ లోపల బాడీలో ఉంటుంది కాబట్టి ఆర్గాన్స్లో ఆల్కహాల్ ఉంది అని నిర్ధారించారు. అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఆయనకి జరిగిన ఇంజురీస్, ఎవరైనా బలంగా వచ్చి కొట్టారా లేకపోతే ఎవరైనా రాడ్లతో కొట్టారా, ఇవన్నీ కన్క్లూడ్ చేయకుండా ఆయన జరిగిన ఇంజురీస్ దేనివల్ల అయ్యాయంటే యాక్సిడెంట్ జరిగిన prior to 24 to 48 hours మధ్యలో ఆయనకు గాయాలు అయ్యాయి. ఎందుకు గాయాలు అయ్యాయి అంటే రోడ్డు యాక్సిడెంట్లో ఆయన రకరకాల చోట్ల కొన్ని కొన్ని చోట్ల పడిపోయారు కాబట్టి సో ఇది ఆయన జరిగిన దెబ్బల కారణమని పోలీసులు దీన్ని కన్క్లూడ్ చేశారు. కానీ మనం బయట వాళ్ళు చెప్తే నమ్మచ్చు నమ్మకపోవచ్చు, కానీ పోలీసులు పక్కాగా ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో పక్కాగా cctv విత్ cctv ఫుటేజ్తో ఆయన ఇంటి దగ్గర స్టార్ట్ అయిన నుంచి కొవ్వూరు ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఇవన్నీ వరకు మొత్తం అన్నీ క్లియర్ కట్గా చేశారు. చాలా మెచ్చుకోవాలి వాడిని, ఎందుకంటే తక్కువ టైంలో ఒక సెన్సేషనల్ కేసుని, ఒక పెద్ద పాస్టర్ గారి కేసుని ఇలా చేయడం చాలా గ్రేట్ అని చెప్పాలి. ఆయన ఇంకా మనం నమ్మాల్సిన విషయాలు ఏంటంటే 3 చోట్ల ఆయన ఆగి మద్యం కొనుక్కున్నట్టు మనకి ఆధారాలు ఉన్నాయి. సవేరా లెక్కర్ మార్ట్లో, కోదాడలో, అలాగే ఇలా ఇంకా ఇంకా 3 చోట్ల ఆయన మద్యం కొన్నారు. సో ఏ టైం కొన్నారో కూడా ఆయన చేసిన పేటిఎం ట్రాన్సాక్షన్స్, ఫోన్పే ట్రాన్సాక్షన్స్లో ఆయన ఫోన్లో ఆ టైము ఈ టైము రెండు మ్యాచ్ అయ్యాయి. అలాగే ఆయనకు ఫోన్ లొకేషన్స్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఆయన ఎవరితో మాట్లాడారు, వాళ్ళ వైఫ్తో మాట్లాడారు, ఇంకా కొంతమంది వ్యక్తులతో మాట్లాడారు, వాళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేశారు. అలాగే ప్రైమరీ రిపోర్ట్ ఇవన్నీ బేరీజ్ చేసిన తర్వాత అలాగే సాక్షులు ఎవరైతే అతన్ని చూసారో, పారామెడికల్ స్టాఫ్ కానీ, పెట్రోల్ బంక్లో ఉన్న వ్యక్తి కానీ, లేకపోతే ఆయనతో ఫోన్లో మాట్లాడిన వ్యక్తులు, ఇవన్నీ సంభాషించిన తర్వాత ఇవన్నీ టైం అంతా టాలీ చేసిన తర్వాత తేలింది ఏంటంటే ఇది ఒక యాక్సిడెంట్ కేసుగా క్లోజ్ చేశారు. కానీ కొంతమందికి జీర్ణించుకోవడం కష్టమే, మనం జీర్ణించుకోవడం కూడా కొంచెం కష్టమే. కానీ నిజాన్ని మట్టుకి, రియాలిటీని మట్టుకి మనం యాక్సెప్ట్ చేయాలి. ఏ సందర్భంలో ఆయన అలాంటిగా తీసుకుని ఉంటారు. ఆల్రెడీ పోలీసులు వాళ్ళు చెప్పిన వివరణ ఏంటంటే ఆల్రెడీ మార్చి నెల ఆయన లాలా చెరువు ఈ ప్రాంతానికి వచ్చారు. అప్పుడు కూడా లిక్కర్ కొనుగోలు చేశారు, మందు కొనుగోలు చేశారని దానికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి. సో వాటిని కూడా బయట పెడతా అంటున్నారు పోలీసులు వాళ్ళు, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో ఇవన్నీ పర్సనల్ విషయాలు ఎందుకని బయటకు రిలీజ్ చేయకుండా వాళ్ళ ఫ్యామిలీకి అవి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఆయన బాడీలో మనం నమ్మాల్సిన రిపోర్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న విషయం ఏంటంటే ఆయన బాడీలో, ఆయన ఇంటెస్టైన్లో, కిడ్నీలో, లివర్లో ఇథైల్ ఆల్కహాల్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ అనే సబ్స్టెన్స్ ఉంది, అంటే ఆయన డ్రంక్ చేసి డ్రైవ్ చేశారు అని క్లియర్ కట్గా చెప్పి కేసుని క్లోజ్ చేశారు. ఇప్పుడు మన వాళ్ళు వచ్చి అంటారు, లేదు లేదు తాగలేదు అంటారు, లేదు లేదు అది praveen pagadala గారు కాదంటారు. ఆలోచించండి, పోలీసులు అంత ఐపీఎస్లు చదివి, అంత పెద్ద పెద్ద చదువులు చదివి, పెద్ద పెద్ద ర్యాంకులు తెచ్చుకుని వాళ్ళు చదివి ఇన్వెస్టిగేషన్ దేనికి అనుకుంటున్నారు? మనం ఏమైనా చదివామా అంత ఇన్వెస్టిగేషన్? వాళ్ళు ఐపీఎస్ క్యాడర్లో ఉన్నవాళ్ళు, అంత ఐపీఎస్ క్యాడర్లో ఉన్నవాళ్ళు ఎంత ఇన్వెస్టిగేషన్ చేస్తారో ఆలోచించండి. ఎన్ని cctv ఫుటేజ్లు పెడతారు? ప్రతి cctv ఫుటేజ్ని కొన్ని ఫ్రేమ్స్కి డివైడ్ చేసి అతనా కాదా ఫేషియల్ రికగ్నేషన్తో యూజ్ చేసి అన్నీ ఆయనే చెప్పారు. ఆయననే ఆయన వాకింగ్ స్టైల్, ఆయన ఇచ్చే గెస్చర్ స్టైల్ ఎలా ఉంటుందండి, ప్రతి దానికి ప్రతి మనిషికి ఒక గెస్చర్ ఉంటుంది. ఆయన ఇచ్చే గెస్చర్ స్టైల్ ఏంటంటే ఇది థమ్స్అప్ ఇస్తారు దేనికైనా ఓకే చెప్పడానికి. సో అది ప్రతి చోట ఆయన చెప్పారు కాబట్టి యాక్సెప్ట్ అయింది. ఆయన ఫేస్ ఇక్కడ వరకు మాస్క్ ఉన్న కోదాడలో ఇక్కడ వరకు మాస్క్ ఉంది. సో అది కూడా ఫేషియల్ రికగ్నైజేషన్లో ఆయన ఐస్ కానీ నోస్ కానీ ఆయన క్లియర్ కట్గా చెప్తున్నారు. ఆయన వేసుకున్న డ్రెస్, షూస్, బైక్ ఆయనదే. కానీ ఆలోచించండి ప్రియులరా, ఎప్పుడైతే బైక్ యాక్సిడెంట్ అయిందో, ఒక్కసారి యాక్సిడెంట్ అయింది కదా, ఆయన అక్కడితో ఆగిపోతే బాగుండేదేమో. అక్కడితో హెడ్లైట్ ఆగిపోయింది కదా, సో బాగు చేయించుకుని మరలా ఆయన ప్రయాణం స్టార్ట్ చేస్తే బాగుండేమో. We don't know anything. కానీ ఇప్పుడు వచ్చి మన వాళ్ళు అంటారు, మరి మందు తాగి పాస్టర్ నడిపాడు కదా, మరి దేవుడు పరలోకం వెళ్ళిపోయాడు, పరలోకం వెళ్ళిపోయాడు అని మీరు వీడియోలు పెడుతున్నారు కదా, మరి దేవుడు వేసే శిక్ష ఏంటి? రియల్గా దేవుడు యాక్సెప్ట్ చేస్తాడంటే మనకు తెలియదండి. ఎందుకంటే దేవుడు తీర్పులు న్యాయంగా ఉంటాయి, పక్షపాతం లేకుండా ఉంటాయి. అన్యాయంగా ఆయన ఎవ్వరికీ తీర్పు తీర్చడు. ఎందుకంటే మనుషులు మనం త్వరగా జడ్జ్ చేస్తాం. మనుషులైన మనం ఒక వ్యక్తి చిన్న తప్పు చేస్తే వాడు అలాగే ఎలాగ జడ్జ్ చేస్తాం. కానీ దేవుని తీర్పులు ఎలా ఉంటాయంటే మనిషి ఆలోచనల కన్నా గొప్పవి ఆయన తీర్పులు. మనం ఎదురు ఎక్కడ, ఆయన ఆలోచనలు ఎక్కడ, మనం ఎక్కడ, ఆయన ఎక్కడ? దేవుని జడ్జ్ చేసేంత స్థితిలో మనం ఉన్నామా? ఆలోచించండి. ఎందుకంటే దేవుడు జడ్జిమెంట్ ఆయన ఇస్తాడు. ఏమిస్తాడో మనకి తెలియదు, ఆయనే ఇస్తాడు. ఆయన జడ్జిమెంట్ అనేది ఆయన ఇష్టం. మంచిగా బ్రతుకుతామో మంచి జడ్జిమెంట్ ఇస్తాడు, చెడుగా బ్రతికామో చెడు జడ్జిమెంట్ ఇస్తాడు. ఆయన ఇష్టం. మనల్ని ఇంట్లో ఇంటర్ఫియర్ అవ్వాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇప్పటికీ తెరపడింది ఏంటంటే ఆయనకు జరిగిన యాక్సిడెంట్కి చివరి రిపోర్ట్ ఏంటంటే ఆయన ఆల్కహాల్ తీసుకుని డ్రైవ్ చేశారు కాబట్టి ఆయనకి యాక్సిడెంట్ అయింది. సెల్ఫ్ యాక్సిడెంటే తప్ప ఎవరు ఏదో ఆయన చంపారు హతసాక్షి మటుకి ఎంతటికి కాదు. ఇప్పటితో ఇక్కడ క్లోజ్ అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లిం అయినా, ఏ ఒక్కరు కూడా వాళ్ళ ఫ్యామిలీ మీద అబ్యూస్లు కానీ, వాళ్ళ అలా అని కానీ, ఇలా అని కానీ, పర్సనల్ లైఫ్ కానీ మనకు అక్కర్లేదు ప్రియులారా. ఎందుకంటే మన లైఫ్ మన ఇష్టం.
మన లైఫ్, మన పర్సనల్ లైఫ్ మన ఇష్టం, కానీ మన ఇష్టం వచ్చినంత మాత్రాన మనం ఎలా బ్రతికితే అలా దేవుడు ఊరుకుంటాడంటే నో. ఖచ్చితంగా ఆయన శిక్ష విధిస్తాడు. ఆయన కంపల్సరీ ఆయన తీర్పులు న్యాయమైనవి, యథార్థమైనవి. కాబట్టి ఆయన తీర్పులకు మనం విడిచిపెడదాం. ఎందుకంటే మనం ప్రాణం పోయిన తర్వాత ఆత్మ ఆయన వశంలో ఉంటుంది కనుక ఆయన ఇచ్చే తీర్పులు ఎలాంటివి, ఆయన తీర్పులు భయంకరమైనవి, ఒకసారి న్యాయమైనవి, న్యాయం బట్టి క్రియలు బట్టి తీర్పు తెచ్చే దేవుడు ఆయన. కాబట్టి ఇంకా విషయాన్ని లాక్కుండా వాళ్ళ ఫ్యామిలీ కోసం ప్రే చేయండి. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని ఆయన వాళ్ళ ఫ్యామిలీ కోల్పోయారు, వాళ్ళ పిల్లలు కోల్పోయారు. కాబట్టి ప్రే ఫర్ the family. ఒక మానవతా దృక్పథంతో దీన్ని చూడండి ప్రియులారా. ఒక మనిషిగా ఒక మనిషిని ప్రేమిద్దాం, ఒక మనిషిగా ఒక మనిషిని ప్రేమిద్దాం, వాళ్ళ మీద సానుభూతిని చూపుదాం. కాబట్టి ఇంతటి విషయాలు ముగించుకున్నాం. పోలీసులు వారు ఇచ్చిన చివరి రిపోర్ట్ ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇథైల్ ఆల్కహాల్ ఆయన కన్జ్యూమ్ చేశారు, ఆయన బాడీలో ఇథైల్ ఆల్కహాల్ ఉంది. సో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి బండి నడిపారు కాబట్టి అప్పటికే చాలా ఇంజూరీస్ అయ్యాయి కాబట్టి ఆయన సెల్ఫ్ యాక్సిడెంట్ మాత్రమే, ఇది మటుకే హత్య కాదు అని కన్క్లూడ్ చేశారు. సో దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఇంతకు మించి మనం బయటికి వెళ్ళడానికి కానీ ముందుకు వెళ్ళడానికి కానీ లేదు. కాబట్టి ఈ జడ్జిమెంట్ మీరు అందరూ యాక్సెప్ట్ చేయాలని కోరుతున్నాను. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడి తీర్పులు న్యాయమైనవి, ఆయన ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. అది ఎవరైనా పాస్టర్ అయినా, వ్యక్తి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ప్రైమ్ మినిస్టర్ అయినా ఆయన తీర్పులు న్యాయంగానే ఉంటాయి. తప్పు చేశాడా తప్పుకు తగ్గిన శిక్ష అనుభవిస్తాడు, మంచి చేశాడా మంచికి తగిన శిక్ష అనుభవిస్తాడు. కాబట్టి ఆలోచించండి, చూజ్ వైజ్లీ, మీ యొక్క బ్రతుకు ఎలా ఉందో సరి చేసుకోండి. Thank you.